Hi అండి, hello, welcome to my channel. ఈరోజు వచ్చేసి నా third day ఉపవాసం ఎలా గడిచిపోయిందా, ఏమేం చేశాననేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను ఈరోజు క్యాలీఫ్లవర్ క్యాప్సికమ్ చికెన్ కర్రీ చేశానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. సో మీరు ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. క్యాలీఫ్లవర్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మంచిగా వేడి వేడి నీళ్ళలో ఒక రెండు మూడు నిమిషాలు క్యాలీఫ్లవర్ ఇలాగే నానబెట్టాలి. క్యాప్సికంలో కూడా కొంచెం వేడి నీళ్ళు వేసి కడిగి పక్కన పెట్టుకోండి. క్యాలీఫ్లవర్ అయితే కనీసం టూ త్రీ మినిట్స్ వరకు అలాగే వేడి నీళ్ళలో వదిలేయాలి. సో మంచిగా క్లీన్ అవుతుంది అండ్ దీంట్లో ఉన్న స్మెల్ కూడా పోతుందండి. సో చూడండి, అన్నీ రెడీగా ఉన్నాయి. రెండు చిన్న సైజ్ ఆనియన్ తీసుకున్నాను, రెండే రెండు. ఒక్క కడాయి పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి కడిగి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఖచ్చితంగా లైట్ బ్రౌన్ కలర్ అయితే రావాలండి. ఇక్కడ చూడండి, సో మరీ బ్రౌన్ కలర్ కాకుండా మరీ లైట్ బ్రౌన్ కలర్ కాకుండా మంచి కలర్ రావాలి. సో దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. క్యాలీఫ్లవర్లో ఎప్పుడైనా ఫ్రై చేసేటప్పుడు ఉప్పు ఖచ్చితంగా వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా కలర్ రావాలి, చూసారు కదా. అండ్ క్యాప్సికమ్ కూడా ఇలాగే వేసి ఒక్కటే ఒక్క నిమిషంలో ఇలా ఫ్రై అయిపోతాయి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదే కడాయిలో ఆయిల్ వేసి కట్ చేసుకున్న ఆనియన్ వేసుకున్నాను. ఒక రెండే రెండు నిమిషాలు కుక్ చేసుకొని ఐదారు గ్రీన్ చిల్లీస్ కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ వేసి చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. చూడండి, ఇలా మనకు చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయింది. సో దీంట్లో నేను వేసాను జింజర్ గార్లిక్ పేస్ట్, పసుపు, జీరా పొడి, ధనియాల పొడి and home made red chilli powder వేసుకున్నాను. అందుకనేసి కలర్ ఇలాగా కనిపిస్తుంది. సో దీంట్లో రెడ్నెస్ కొరకు కొంచెం కలర్ రావాలనేసి కాశ్మీరీ లాల్ మిర్చి పౌడర్ వేసుకుంటున్నాను. సో ఇలా వేసేసి మొత్తం కలిపి ఒక రెండే రెండు నిమిషం సిమ్లో పెట్టేసి కుక్ చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత ఒక్కసారి మిక్స్ చేసి ఒక చిన్న కప్పుతో హాఫ్ కప్పు కంటే తక్కువ వాటర్, ఓన్లీ హాఫ్ కప్ అనుకోండి, చిన్న కప్పుతో ఇక్కడ చూసారు కదా. సో ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే మసాలాలు కింద అడుగు పట్టవు అండ్ మంచిగా కుక్ అయిపోతాయి. రెండు నిమిషాల్లో ఆ వాటర్ కూడా ఇంకిపోతుంది. చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఒక్కటే ఒక్క పెద్ద సైజ్ టమాటో తీసుకున్నాను, టమాటో కట్ చేసి వేసుకున్నాను. సో పైనుంచి మొత్తం కప్పేసి చికెన్ కప్పేసి అలాగే ఒక ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి ఇలా కలుపుకుంటాను. సో ఈ టమాటోలో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆయిల్ పైకి ఇలా తేలిన తర్వాత క్యాలీఫ్లవర్ క్యాప్సికమ్ వేసుకొని అలాగే ఒక త్రీ ఫోర్ మినిట్స్ వరకు వదిలేస్తాను.
ఇక్కడ వచ్చేసి ఫ్రెష్గా కొత్తిమీర తీసుకున్నాను. త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత ఇలా మంచిగా కలుపుకొని దీంట్లో ఇప్పుడు మనకు కావాల్సినంత వాటర్ వేసుకోండి. ఒకవేళ మీకు ఫ్రై కావాలనుకుంటే చిన్న కప్పుతో ఒక చిన్న కప్పు వాటర్ వేసుకొని మళ్ళీ మళ్ళీ కలపకుండా అలాగే మీడియం టు సిమ్లో పెట్టేసి కుక్ చేసుకోండి. కాదు గ్రేవీ కావాలి అనుకుంటే ఒక గ్లాస్ నిండా వాటర్ వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ వేసాను. చూడండి, ఇలా మనకు మంచిగా కుక్ అవుతుంది కదా. దీంట్లో నేను వేసుకుంటాను గరం మసాలా, రెండు లవంగాలు, రెండు యాలకులు, రెండు బాదం ముక్కలు, రెండు కాజు ముక్కలు, ఇరవై ఐదు మిరియాలు, ఇవి మాత్రమే పౌడర్ చేసి వేసుకున్నాను. సో ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకోండి. వేసుకొని సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు ఎక్కువ కలపకుండా కుక్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే cauliflower capsicum chicken gravy curry అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. సో మీరైతే అన్ఎక్స్పెక్ట్, అసలు ఊహించలేనంత టేస్టీగా ఉంటుంది.
ఈ చికెన్ కర్రీ అయితే నేను నైట్ చేసి పెట్టేశాను. ఎందుకంటే మూడు గంటలకు లేచి చికెన్ చేయాలి, పరాఠా రైస్ చేయాలంటే కుదరదు, టైం కూడా అంత దొరకదు. సో మాకు తినడానికి టైము టూ అవర్స్ అనుకోండి, అంటే ఫైవ్ వరకు తినేయాలి, ఫైవ్ తర్వాత అసలు తినకూడదండి. సో అందుకనేసి నైటే కర్రీ చేసి పెట్టేస్తాను నేను. సో ఉదయం త్రీ ఓ క్లాక్కి లేచి చపాతీ అండ్ రైస్ చేసేసుకొని తినేస్తాము. ఇక్కడ వచ్చేసి నేను ట్రయాంగిల్ పరాఠా చేశాను. చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు పిల్లల లంచ్ బాక్స్లో, ఆఫీస్ లంచ్ బాక్స్లో ఇలా చేసి ఇవ్వండి, సాయంత్రం వరకు కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ ఎలాంటి కర్రీ అయినా సరే టేస్ట్ చేంజ్ అయిపోతుంది, మనకు చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో ఇక్కడ చూడండి, ఫోర్ లేయర్స్ వచ్చేసాయి. సో మెయిన్ రీజన్ ఏంటంటే ఈ పరాఠా చాలా సాఫ్ట్గా ఉంటుంది అండ్ ఎలాంటి కర్రీ ఉన్నా కూడా ఇష్టంగా తినేస్తారు పిల్లలు. అందుకనేసి ఇలా చేస్తున్నాను. కూడా తినేస్తాం, పిల్లలు ఉదయం స్కూల్కి వెళ్తారు, వాళ్ళు కూడా తినేస్తారని ఇలా చేశాను. చూడండి లేయర్స్ లేయర్గా ఎలా వచ్చేసిందో. సో ఉదయం ఎంత ఎలా గడిచిపోయిందో తెలియదు. ఇక్కడ చూడండి పెరుగు వడలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో.
సిక్స్టీ రూపీస్ ఇచ్చేస్తే చాలు, పెద్ద బౌల్ నిండా ఇచ్చేస్తారు.
సో ఫ్రూట్స్లో అయితే ఇవి మాత్రమే పెట్టేశాను, బనానా, వాటర్ మిలన్, పెరుగు వడలు, యాపిల్ పెట్టేశాను. సో ఇఫ్తారీ టైమింగ్ అయితే ఇలా గడిచిపోయింది. నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you అండి. Thank you so much. Thank you once again.